మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. ఇది శాంతియుతంగా జరిగే కార్యక్రమం.
ఖండిద్దాం, ఉగ్రవాదాన్ని ఖండిద్దాం, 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 ఉగ్రదాడిని ఖండిద్దాం, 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 ఉగ్రదాడిని ఖండిద్దాం,
ఖండిద్దాం, ఖండిద్దాం, ఉగ్రదాడిని ఖండిద్దాం.
ఖండిద్దాం, ఖండిద్దాం, ఉగ్రవాదాన్ని ఖండిద్దాం. నశించాలి, నశించాలి, ఉగ్రవాదం నశించాలి,
నశించాలి, నశించాలి, ఉగ్రవాదం నశించాలి. నశించాలి, నశించాలి, ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, నశించాలి, ఉగ్రవాదం నశించాలి.
నశించాలి, నశించాలి, ఉగ్రవాదం నశించాలి.
ఖండించాలి, ఖండించాలి, ఉగ్రదాడుల్ని ఖండించాలి. నశించాలి, ఉగ్రవాదం నశించాలి, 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 ఉగ్రవాదం నశించాలి. ఖండించాలి, ఖండించాలి, ఉగ్రదాడిని ఖండించాలి, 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 ఉగ్రదాడిని ఖండించాలి. శిక్షించాలి, శిక్షించాలి, ఉగ్రవాదులను శిక్షించాలి, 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 ఉగ్రవాదులను శిక్షించాలి. ఖండించాలి, ఖండించాలి, ఉగ్రదాడిని ఖండించాలి.
దేశంలో ఇంకా అశాంతితో ఉండి మరి భవిష్యత్తులో ఎంతో ఇబ్బందులు పడే అవసరం వస్తుంది. ప్రతి
గాంధీభవన్ సెంటర్ వరకు ర్యాలీ ద్వారా
ఉగ్రవాదాన్ని ఖండిస్తూ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయిన సందర్భంగా మరి వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఆత్మకు శాంతికి చేకూర్చాలన్న ఉద్దేశంతో ఈ యొక్క మానవహారం ఏర్పాటు చేసి ఈ కొవ్వొత్తుల ర్యాలీ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం తక్షణం స్పందించి
పహల్గామ్లో జరిగిన ఉగ్రవాది దాడుల్లో.
ఇటీవల జరిగిన ఊచకోత ఉగ్రదాడి భాగంగా ఇక్కడ అందరం చనిపోయిన వారికి నివాళులు అర్పించే కార్యక్రమం కైకలూరు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఇక్కడ ఏర్పాటు చేశాం. చాలా దారుణమైనటువంటిది. ఎంతో ఉత్సాహంగా వాళ్ళు పర్యాటకం పర్యాటకంలో అసలు అందంగా ఉండే ఆ కాశ్మీర్లోకి వెళ్ళి ఆ అందాలని ఆస్వాదిద్దాం అనుకుని వెళ్ళిన అటువంటి వ్యక్తుల్ని చాలా దారుణంగా సుమారుగా ఇరవై ఆరు మందిని దారుణంగా చంపడం, మరి ఏ ఏ రకంగా ఇది ఆలోచించాలో కూడా తెలియని పరిస్థితిలో ఉంది. ఇది కేవలం ఒక కులానికి ఒక మతానికి కాదు, ఉగ్రవాదం వల్ల అందరూ నష్టపోతున్నాం. గాంధీ గారు చెప్పినట్టు హింస వల్ల ఎప్పుడూ రాజ్యాధికారం రాదు, అహింస వల్లే రాజ్యాధికారం వస్తుంది. అలాంటి రాజ్యాధికారం మనకి నలభై ఏడు పంతొమ్మిది వందల నలభై ఏడు వచ్చిన తర్వాత మరి ఈ రకంగా పాకిస్తాన్ వాళ్ళు కానీ ఇంకొక ఇతర దేశస్తులు కానీ ఉగ్రదాడులు చేయటం, అమాయకులు పట్టం పెట్టుకుంటాం అంటే ఇది చాలా దారుణం, అమానుషం. ఇది ప్రతి ఒక్కరూ ఖండించాల్సిన విషయం, కులమతాలకు అతీతంగా ఖండించాలి. మరి భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకుండా ప్రభుత్వం ఈ దోషుల్ని కఠినంగా శిక్షించి మరి ఇంకొకసారి ఇలాంటి జరగకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఎంతైనా ఉంది. మరి ఈరోజు ఇరవై ఆరు మందికి కూడా నివాళులు అర్పిస్తున్నాం. అలాగే గాయపడిన వారందరూ కూడా త్వరగా కోలుకోవాలని మనందరం మనస్ఫూర్తిగా వాళ్ళు ప్రార్థిద్దాం.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఇక్కడ కైకలూరు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో పహల్గామ్లో జరిగినటువంటి పహల్గామ్లో జరిగినటువంటి అతి దారుణ మారణకాండ అయినటువంటి మరి ఇరవై ఆరు మంది యాత్రికుల్ని పొట్టం పెట్టుకోవటం, అది ముఖ్యంగా అది పోలీసులకు పాకిస్తాన్కి ఇండియాకి జరిగిన వారు అలాంటిదేం కాదు. కేవలం అక్కడ ముష్కర్లు అనే వాళ్ళు అక్కడికి వచ్చి వాళ్ళు అక్కడ ఉన్న జనాల్ని మీది ఏ మతం, మీది ఏ కులం అని అడిగి మరి ఆ మతం చెప్పిన తర్వాత మరి కాల్చి చంపడం అనేది అతి హేయమైనటువంటి దుశ్చర్య. దీన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి భారతదేశం మొత్తం దీన్ని ఖండిస్తున్న భాగంలో మేము మనం కూడా మనం సైతం అంటూ మన కైకలూరు మానవతా సంస్థ మరి దీంట్లో భాగంగా ఈరోజు కొవ్వొత్తులు ప్రదర్శన చేయటం జరుగుతుంది. దానికి నిరసనగా మరి అక్కడ వెళ్ళినటువంటి వాళ్ళల్లో అక్కడికి యాత్రికులుగా వెళ్ళినటువంటి వాళ్ళు వాళ్ళు ఏదో ఉత్సాహంగా వాళ్ళు కాసేపట్లో చనిపోతారని ఎవరికీ తెలియదు. వాళ్ళ భార్య పిల్లలతో వాళ్ళు ఎంతో ఇదిగా ఉంటే ఆ పేపర్లో వచ్చినాయి కానీ సోషల్ మీడియాలో వచ్చిన ఫోటోలు కనుక చూసినట్టయితే ఎంతో హృదయ విదారకంగా మరి వాళ్ళు వాళ్ళ యొక్క అసులు పాసిన విధానం, వాళ్ళ నాడు అంత నిర్లక్ష్యంగా నిర్దాక్షిణ్యంగా చంపిన విధానం చూస్తే వాళ్ళని గట్టిగా శిక్షించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వెంటనే ఈ రోజు మరి సోషల్ మీడియాలో వస్తున్న ఓ ఫోటో ఒకటి వైరల్ అవుతుంది. వాళ్ళు నలుగురు వ్యక్తులు కుర్రాళ్ళు అంతా కూడా ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళు మరి మారణాయుధాలు ధరించి వాళ్ళు అసలు ఏమాత్రం మన వల్ల ఇంతమంది చనిపోయారనేటటువంటి ఏ కొంచెం కూడా వాళ్ళకి క్షమ ఇది లేకుండా, చింత అనేది లేకుండా వాళ్ళు ఫోటోలు దిగి వాటిని వైరల్ చేసి మేమే చంపామని చెప్పి అన్నారంటే తక్షణమే వాళ్ళని.
ఇరవై రెండో తారీఖు దుర్దినం ఇరవై ఆరు మంది మన సహోదరులుని పొట్టన పెట్టుకున్నటువంటి ఉగ్రవాదులు ఏ రూపంలో ఉన్నా సరే నశించాలని ఈ సందర్భంగా ఖండిస్తున్నాను. ఆవిడ కాళ్ళ కాళ్ళ పారని ఆరకముందే ఆవిడ పుట్టింటిని వెళ్తున్నప్పుడు తల్లిదండ్రులు చెప్పారంట, అమ్మ కాశీ వెళ్తా కాశ్మీర్ వెళ్తున్నావు, చక్కగా కుంకుమ పువ్వు తెచ్చుకోమ్మా, చక్కగా పుట్టబోయే బిడ్డ ఎర్రగా పుడతాడని. కానీ అమ్మాయి పాపం ఈ ఉగ్రవాదుల చర్య వల్ల నెత్తుడి ముద్దైనటువంటి భర్తను తీసుకురావాల్సిన శోచనీయ పరిస్థితి చాలా హృదయ విదారగా ఉంది. ఆ ఫోటోని చూసి చాలా మంది భారతదేశంలో ఉన్నటువంటి సెక్యులర్ కుక్కలు చాలా అవమానకర రీతిలో ట్రోల్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. అలాగే జార్ఖండ్లో ఉన్నటువంటి విద్యాధికుడైనటువంటి ఒక వ్యక్తి thank you to Pakistan, thank you to ఉగ్రవాదులకు అని చెప్పడం, లష్కర్ ఏ తోయిబా అని చెప్పడం చాలా బాధాకరమైన విషయం. మీకు ఈ భారతదేశంలో ఉండే ఇబ్బంది అయితే మీ యొక్క విధి విధానాలు మార్చుకోకపోతే రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మానవతా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఇటీవల జరిగిన ఉగ్రవాద దాడుల్లో ఇరవై ఆరు మంది దుర్మరణం జరగడం, మిగతా వాళ్ళు గాయాలతో ఉండడం చాలా బాధాకరం అండి. ఆ ఇరవై ఆరు మంది ఆత్మశాంతి కలగాలని ప్రార్థిస్తూ, గాయపడిన వాళ్ళు త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుడు ప్రార్థిస్తానండి. వాళ్ళు ఉగ్రవాదులు ఏ మతం ఏ కులం అడిగి మరీ వాళ్ళని కాల్చి చంపడం అనేది చాలా అమానుషం అండి. ఈ కొత్తగా పెళ్ళైన వాళ్ళు జంటకి హనీమూన్కి వెళ్ళిన వాళ్ళు కానీ, పిల్లలతో టూర్కి వెళ్ళిన వాళ్ళు కానీ వాళ్ళు అడిగి మరీ కాల్చి మరీ ఏ మతం ఇది అని కాల్చి చంపడం చాలా చాలా మానవతా స్వచ్ఛంద సంస్థ తరఫున మేము ర్యాలీ చేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తామండి. ఈ అవకాశం.
టీవీలో కానివ్వండి, యూట్యూబ్లో కానివ్వండి, అన్నింటిలో మనం గమనించాం. మరి ఒక నవ వధువు ఒక కాళ్ల పారని ఆడ ఆరకముందే వాళ్ళేదో చక్కగా సంతోషంగా గడపడానికి హనీమూన్ వెళ్తే ఆ వధువు కాళ్ళు పట్టుకుని కనికరించినా కూడా, అడిగి రిక్వెస్ట్ చేసినా కూడా కనికరించకుండా ఆ భర్తని ఆ భార్య కళ్ళ ముందే కాల్చి చంపటం. మరి అదేవిధంగా ఒక రిటైర్డ్ బ్యాంక్ ఆఫీసర్ను కూడా అడిగి మరీ కాల్చి చంపారు. అదేవిధంగా ఒక ఒక చిన్న బిడ్డ, రెండు సంవత్సరాల ఆడపిల్ల, ఆవిడ చూపించింది, చిన్న బిడ్డ, ఈ రెండు సంవత్సరాల బిడ్డతో నేను ఎట్లా బతకాలి, మరి నా భర్తని ప్రాణాలతో విడిచిపెట్టండి అని ఆవిడ కాళ్ళు పట్టుకుని అడిగినా కూడా వాళ్ళు వినకుండా వెనక్కి వెళ్ళి తెలుసుకుని మరీ వచ్చి విచారించి ఒక్కొక్కరిని ప్రత్యేకంగా విచారించి మరి కాల్చి చంపారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. మరి ఇట్లాంటి దుర్మార్గుల్ని కఠినంగా శిక్షించాలి. మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతే తీసుకున్నటువంటి చర్యలు ఇప్పటి వరకు ప్రజలందరూ కూడా సంతోషంగానే వాటిని ఆహ్వానిస్తున్నారు. మరి ఆ తీసుకోబోయేటువంటి చర్యల గురించి చెప్పారు, కానీ ఆ చర్యలు తీసుకుని వాళ్ళందరినీ కఠినంగా శిక్షించి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండటానికి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా చర్యలు తీసుకుంటుందని నేను ఆశిస్తున్నాను. ఈ చనిపోయినటువంటి అమర అమర జీవులు.
మొన్న జరిగిన పగల్మాన్ పహల్గామ్ దుర్ఘటనను నిరసనగా మేము ముందుకు వచ్చామండి. మీరందరూ కూడా ఈ నిరసనలో పాల్గొవాలి. ఇంకొక విషయం ఏంటంటే, ముస్లిమా హిందువా అని మడి మరీ అడిగి చంపడం చాలా దారుణం అండి. మన ఇండియాలో అందరం సమైక్యంగానే ఉంటున్నాము, కానీ మన మధ్యలో గొడవలు పడటానికే వాళ్ళు హిందువా ముస్లిమా క్రిస్టియన్ అని అడగడం జరుగుతుంది. దీన్ని అందరూ ఇండియన్ పీపుల్ అందరూ కూడా ఖండించి ఆ ఉగ్రవాదాన్ని ఎదుర్కోవాల్సిందిగా అందరూ ప్రజలు ముందుకు రావాలని కోరుచున్నాము.
మాతాకి ఖండిద్దాం, ఖండిద్దాం, శిక్షిద్దాం, శిక్షిద్దాం. పహల్గామ్లో భారతీయులను మరియు విదేశీయులను అక్రమంగా కాశ్మీర్లో చొరబడి ఉగ్రవాదులు మన యొక్క భారతీయులను భారత విదేశీయులను షూట్ చేసి వారి యొక్క మరణానికి కారణమైన ఉగ్రవాదులను ప్రభుత్వం తక్షణమే శిక్షించాలని, అలాగే మన భారతదేశంలో ఎన్నో రకాల కులాలున్నాయి, మతాలున్నాయి. మనం వాటి కోసం కాదు పోరాడాల్సింది, మన దేశం కోసం పోరాడాలని, ఇటువంటి యొక్క కార్యక్రమాల్లో పాల్గొనాలని నేను ముఖ్యంగా వాళ్ళకి మనవి చేస్తున్నాను. వచ్చేది తక్కువ మంది అయినా ఇంకా ఎక్కువ రావాలని కోరుకుంటున్నాను. ఇదే కాదు, మరొక కార్యక్రమంతో ఈ యొక్క పహల్గాం మరణ హోమానికి ఇంకొక కార్యక్రమంతో ముందడుగు వేస్తామని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా నేను తెలియజేయడం అనేది. శిక్షిద్దాం, శిక్షిద్దాం, ఖండిద్దాం, ఖండిద్దాం.
మందులు తెప్పించబడును. Nebulizer, vaporizer, B P monitor, sugar monitor పై ఫైవ్ ఇయర్స్ వారంటీ కలదు. Star Medical and General Stores proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.